Welcome to Gayatri Surya Vlogs. Already తమ్మునిలో చూసే ఉంటారు ఏంటి అని. సో మా 5th wedding anniversary అని చెప్పి tirumalaకి అయితే వెళ్ళాము. సో ఆల్రెడీ టికెట్స్ తీసుకుందామని ట్రై చేసాం కానీ కళ్యాణానికి దొరకలేదు. సో నైట్ ఇంకా వెయిట్ చేసి దర్శనానికి మ్యారేజ్ డే రోజు తీసుకుందామని ట్రై చేసాం కానీ చాలా వరకు దొరకలేదు. చూసారు కదా లైన్ ఎంత ఉందో, అందులోని పాపతోనే ఉండాలి అంటే చాలా కష్టమైపోయింది. సో ఇక్కడే కాకుండా ఇంకా చాలా వరకు భూదేవి కాంప్లెక్స్ కూడా వెళ్ళాము. ఆ నైట్ ఆటోకి 200 300 ఇచ్చి మరి పక్కనే ఉన్నా కూడా ఆ నైట్ వెళ్ళలేక వెళ్తేనేమో అక్కడ కూడా ఇంతకన్నా రష్ చాలా ఎక్కువ ఉంది. ఇదైతే శ్రీనివాసం కాంప్లెక్స్ దగ్గర. ఇంకా అక్కడ కూడా తీరా చూసేసరికి చాలా రష్ ఉంది. ఇంకా వెళ్ళలేము అని చెప్పి ఆల్రెడీ ఇది ఎంత 10 o'clockకి ఈ లైన్, ఇంకెందుకులే అని చెప్పి నెక్స్ట్ డే అనమాట. ఇంకా కంప్లీట్ ఒక వెహికల్ అయితే తీసుకున్నాం మేము, స్కూటీ తీసుకొని ఫస్ట్ టైం ఇలా ఘాట్ రోడ్డు మీద స్కూటీ వేసుకొని వెళ్ళడం మేమిద్దరమును చాలా బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత అక్కడికి వెళ్ళి వన్ డే టికెట్ మనకి ఏంటంటే లక్కీ డిప్ ఉంటది అనమాట. వన్ డే నెక్స్ట్ డేకి మనకి ఈ రోజు ఇస్తారనమాట లక్కీ డిప్. ఇంకా చలో చలో పాపను తీసుకొని తను కూడా కొంచెం ఎంజాయ్ చేస్తుంది అని చెప్పి అలాగా బైక్ మీద వెళ్ళిపోయాము. మొత్తానికి లక్కీ డిప్ వస్తుందిలే తర్వాత సంగతి. మొత్తానికైతే ఇక్కడికైతే ఎంట్రీ అయిపోయాము. వెళ్ళిపోయి అక్కడ కూడా లక్కీ డిప్ అని చెప్పి మన అదృష్టం ఉండాలి. సో మ్యారేజ్ డేకి ఎలా అయినా కళ్యాణంలో కూర్చోవాలి అని చెప్పి చాలా అనుకున్నాం. లక్కీ డిప్ వేసి రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ డే చాలా అసలు టెన్షన్ టెన్షన్గా ఉంది. మ్యారేజ్ డే రోజు చేసుకోవాలనుకున్నాం, వస్తుందా రాదా వస్తుందా రాదా అని అనుకున్నాను. కానీ లక్కీగా ఏం జరిగిందో మీకు చెప్తాను చూడండి, అలాగా వీడియో ఎండ్ వరకు చూడండి అసలు. సో ఇదైతే ఘాట్ రోడ్ అనమాట కంప్లీట్ గా. కాసేపు ఆగి అలా మొత్తం తిరుపతి సిటీ అంతా చూసేద్దాం. సో అలా కపిలేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేసరికి మా పాప అక్కడ అభిషేకం చేసేస్తుంది శివుడికి అన్నిటికీ. ఒక కుండ ఉంటది అనమాట మనకి అక్కడ తీసుకొని మా పాప అన్ని అభిషేకం చేసేసరికి ఈవినింగ్ 6:15 6:10కి ఆ టైంకి మెసేజ్ వచ్చింది, మీరు లక్కీ డిప్ వచ్చినట్టు. ఇంకా చూసుకొని మా ఆనందం తట్టుకోలేకపోయాము, చాలా హ్యాపీగా అనిపించింది. మా పాప అలా అభిషేకం చేసినందుకే వచ్చినట్టుంది. సో ఆ నైట్ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాము ఎంత లైన్ ఉందో అని చెప్పి చూసేసరికి చూసారు కదా 10 o'clock, మొన్న 11 o'clock ఆ టైంకి వెళ్ళేసరికి లైన్ మూవ్ అవుతుంది. ఇది 10 o'clockకి చాలా అసలు ఎంత రష్ ఉందంటే హాలిడేస్లో వెళ్ళాం కదా అందులో నేను ఇంకా తీరా చూస్తే వెళ్ళలేము అనమాట. అలా ఒక రౌండ్ వేసి మీకు కూడా చూపిద్దామని చెప్పి అసలు tirumala కింద ఎంత రష్ ఉంది అని చెప్పి అలా అయిపోయింది. మొత్తానికైతే మా మ్యారేజ్ డే రోజు అయితే పైకి వెళ్ళిపోయాము. చూసారు దర్శనం చేసుకొని అయితే అలా అయితే వీడియోస్ తీసుకున్నాము కంప్లీట్ ఫోటో. అలాగా మా అమ్మగారు వచ్చారు, పాపను చూసుకున్నాం. తర్వాత పాప బర్త్డేకి అని చెప్పి డ్రెస్సెస్ చూద్దామని చెప్పి చాలా షాపింగ్స్ అయితే చూసాం. కానీ మాకు చాలా కాస్ట్ చాలా ప్రైస్ అనిపించింది అనమాట. అందులో వెబ్సైట్స్ ఆల్రెడీ ఇన్స్టా అన్నిట్లో చూసాను, దగ్గర దగ్గర 50, 40, 70 దాకా కూడా చాలా అడిగారు. ఇంకా అలా కాదు అని చెప్పి చాలా షాప్స్ అడిగి మెటీరియల్ తీసుకొని కుట్టిద్దాము అని చెప్పి అనుకొని అలా అయితే ఒక షాప్కి అయితే వెళ్ళాము. అది లక్ష్మీ శ్రీనివాస్ తిరుపతిలోని మనకి శ్రీనివాసం దగ్గర నుంచి ఒక 10 minutes 5 minutes అంతే. అక్కడి నుంచి అంతే డిస్టెన్స్. లక్ష్మీ శ్రీనివాస్ తూర్పు కట్టి కీర్తికట్టి వీధు అని చెప్పి అక్కడ ఈ షాప్ అనేది మేము అడిగి కనుక్కొని వెళ్ళాము. అసలు సో ఎంటర్ అయిపోయిన తర్వాత అయితే చాలా చూసారు కదా, మనకు అవన్నీ మెటీరియల్స్, శారీ కానీ మనకి డ్రెస్సెస్ ఏవైనా కానీ సో చాలా మనకి మీటర్కి ఎంత అని చేస్తారు. సో చాలా రీజనబుల్ ప్రైజెస్, మనకి శారీస్ కూడా చాలా తక్కువకి వస్తాయి. సో మనకి షాప్కి వెళ్ళి తీసుకునే దానికన్నా రెడీమేడ్ కన్నా ఇక్కడ చాలా బెటర్గా ఉంది. సో అందుకనే నేను చాలా వరకు అయితే ఇది ప్రిఫర్ చేశాను. చూసారు కదా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు చాలా. మీకు పాపకైతే ఎలా స్టిచబుల్ చేయించాను నేనైతే కంప్లీట్గాన. సో ఆ రోజు ఫంక్షన్ రోజు మాకు ఫోల్డబుల్ చున్నీ కూడా అంత టైం సరిపోదు అని చెప్పి నేను అక్కడ ఫ్లాగ్ చిన్నది స్టిచ్చింగ్ పిన్నిస్ పెట్టే దగ్గర ఒక బటర్ఫ్లై లాగా కూడా పెట్టమని చెప్పాను. చాలా బాగా స్టిచ్ చేశారు. కొంచెం నేను అనుకున్న దానికి అవ్వలేదు కానీ. సో ఈ నెక్స్ట్ మా హస్బెండ్ అనమాట, సేమ్ ఫ్యామిలీ కాంబో కుర్తా అనమాట. సో తనకి నేను డిజైన్ అలా చేయించాను కంప్లీట్గా. బొటిక్ కూడా అక్కడే ఉంది. తర్వాత నా డ్రెస్, ఇది నా లెహెంగా అనమాట. Same mom and daughter father కూడా అలాగే కాంబినేషన్. సో సేమ్ బ్లౌజ్ కూడా నాది కూడా అలాగే ఉంటది. మనం ఏ మోడల్లో చెప్తే ఆ మోడల్లో బ్లౌజ్ కూడా చేస్తారు. అసలు చాలా బాగా కుట్టారు మనకైతే. సో ఇదంతా కంప్లీట్ గా మాకైతే 7000కి వచ్చింది మెటీరియల్ మొత్తం. సో మా హస్బెండ్ కి వైట్ కుర్తా కోట్ అనమాట. కుర్తా ఏమో పింక్ కలర్ లో వచ్చి ఇలా స్టిచ్ చేయించాను. మొత్తం ఒక దగ్గర స్టిచ్ చేయించాను నేనైతే. మొత్తం కలిపి 11,500 అయింది మొత్తం ముగ్గురు డ్రెస్సెస్ కి కలిపి విత్ మెటీరియల్ ప్లస్ స్టిచ్చింగ్ కి. సో వీడియోని like, share and subscribe. Thank you for watching.